హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ పచ్చి బఠానీ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా వంకాయల్ని ఉప్పు నీళ్ళల్లో ఈ సైజు ముక్క కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో సోక్ చేసి పెట్టుకోవాలి. అలాగే పచ్చి బఠానీని కుక్కర్లో వేసి ఉడికించాను. ఇలా అనగానే కొంచెం రెండు స్మాష్ అయ్యేలాగా ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయలు, అలాగే మనం మసాలా తయారు చేసుకోవడానికి ధనియాలు, కొబ్బరి, చెక్క, లవంగాలు ఒక 3, చిన్న అల్లం ముక్క, చిన్న ఉల్లిపాయలు, ఇవన్నీ గ్రైండ్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. నేను గ్రైండ్ చేసి పెట్టాను, అందుకే చూపిస్తున్నాను. కడాయి కొంచెం ఇది ఫ్రై టైప్ చేస్తాం కాబట్టి కొద్దిగా ఆయిల్ వంకాయలో కూర అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి తేలుతుంది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగింది. చాప్ చేసిన పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, సాయి మినపప్పు.
ఇది చిలుకుతుందా? విన్నావా?
ఇప్పుడు తాలింపు కొద్దిగా ఆనియన్స్ అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత కరివేపాకు, కొంచెం పసుపు, అలాగే మనం ఉడకపెట్టుకున్న బఠానీ ఉంది కదా, బఠానీని కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఆయిల్లో కొంచెం దీన్ని ఒక 2-3 నిమిషాలు వేగనిద్దాము. 2-3 నిమిషాలు అయింది. కొంచెం బఠానీ ఆయిల్లో కొంచెం ఫ్రై అయింది. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. వంకాయ ముక్కలు ఎప్పుడు కూడా కంపల్సరీ నీళ్ళల్లో వేసుకొని ఉప్పు వేసి దాంట్లో కోసి వేసుకోవాలి. నేను అరకిలో వంకాయ చేస్తున్నాను. అరకిలో వంకాయలకి ఒక ప్యాకెట్ బఠానీ వాడాను. మీరు మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. అలాగే వంకాయ వేయంగానే ఎప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసుకోండి. కలర్ మారకుండా కూర కూడా టేస్ట్ వస్తుంది. కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోండి మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు ముక్కలు బఠానీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇవి బాగా మగ్గనిద్దాము. ఒక 3 నిమిషాల తర్వాత చూద్దాం. మూత పెట్టుకోండి. ఒక 2-3 మినిట్స్ అయింది. ఒకసారి ఎలా ఉందో చూద్దాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. వంకాయ ముక్క ఇంకా మగ్గాలి, కొంచెం ఇంకా మగ్గాలి. కొద్దిసేపు ఇంకో 2-3 నిమిషాలు ఒకసారి మధ్యలో కలుపుకొని ఇంకో 2 నిమిషాలు కుక్ చేద్దాం. 2-3 నిమిషాలు అయింది. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మనం మసాలా కూడా వేస్తాం కాబట్టి చూసుకొని కారం మీరు ఎలా తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై టైపు కలుపుకునేలాగానే వస్తుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వంకాయ తిన్న వాళ్ళు కూడా ఒకసారి ఇలా బఠానీ వేసి చేసి పెట్టండి. బఠానీ ఎంత మేలు చేస్తుందో మీకు తెలుసు కాబట్టి వారానికి ఒకసారైనా పిల్లలకి ఇలా వండి పెట్టండి, అందరూ ఇష్టంగా తింటారు. కారం వేసిన తర్వాత కొద్దిగా కలిపి 2-3 నిమిషాలు మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత తీద్దాం. కారం వేసిన తర్వాత చూసారా, అంతా డ్రైగా వచ్చేసేసింది కర్రీ. కాకపోతే మనకు కొంచెం కలుపుకోవడానికి గ్రేవీ టైప్ కావాలి కాబట్టి ఒక చిన్న గ్లాస్ వాటరు, కొంచెం జస్ట్ చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మనం ఇందాక పొడి మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఈ మసాలా వేయడం వల్ల కూరకి మంచి సువాసన, అలాగే మనకి కొంచెం నాన్ వెజ్ ప్రియులు అయితే కొంచెం నాన్ వెజ్ కర్రీ లాగా కూడా ఫ్లేవర్ అలా అనిపిస్తుంది. స్మెల్కి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం నీళ్ళంతా అబ్జర్వ్ అయిపోయి దగ్గరకు వచ్చిందాక కొద్దిగా ఉడికిద్దాము మూత పెట్టుకొని. 5 మినిట్స్ అయింది కదా, కూర అంతా దగ్గరకు వచ్చేసేసింది. ఇంకంతేనండి, వంకాయ పచ్చి బఠానీ కర్రీ రెడీ అయింది. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే.